పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడి వైపు ఒక అడుగు అనే నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా శనివారం నాడు మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగులు నిర్వహించబడినవి. అందులో భాగంగా నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ఇందుకూరుపేటలోని MKR ప్రభుత్వ ఉన్నత పాఠశాల ZPP గర్ల్స్ హై స్కూల్ నందు మెగా పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశం జరిగింది. పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు తీసుకొనవలసిన చర్యలపై పేరెంట్స్ టీచర్స్ చర్చించుకున్నారు. పిల్లల ప్రోగ్రెసివ్ కార్డులను అందజేశారు. పిల్లల తల్లిదండ్రులకు ముగ్గుల పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు. విద్యార్థులచే దేశభక్తితో కూడిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో రంజింపజేశాయి. MKR హై స్కూల్ విజేతలకు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయురాలు అవార్డు గ్రహీత కేవి రమణి గారు బహుమతులు అందజేశారు. పై కార్యక్రమాల్లో పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీహరిబాబు, శ్రీనివాసులు, విద్యా కమిటీ చైర్మన్లు, సభ్యులు, విద్యార్థుల
లో ఉండవలసినటువంటి పాఠశాల ఇందుకూరుపేటలో ఈ స్థలం పుణ్యం చేసుకుంది కాబట్టి ఈ స్థలం ఒక మంచి ఆహ్లాదకర. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి డాక్టర్ బెజవాడ ఆయన్ని అతిథిగా ఆహ్వానించడం కూడా జరిగింది. వారు పునాది రాయి వేయడం వల్ల పాఠశాలలో నయా పైసా ఫీజు లేకుండా చదువుకొని ఈ రోజున అన్ని ఉన్నత స్థానాల్లో చాలామంది విద్యార్థులు, వాళ్ళు దాదాపుగా ఇప్పుడు వృద్ధులు కూడా అయిపోయినారు. మొదట ఈ పాఠశాలలో చదువుకున్నటువంటి విద్యార్థులు ఇప్పుడు వాళ్ళ సెకండ్ జనరేషన్ చదువుతుంది. సెకండ్ కూడా కాదు, థర్డ్ జనరేషన్ పిల్లలు ఇప్పుడు ఈ పాఠశాలలో చదువుతున్నారు. 3వ తరగతి నుండి 12వ తరగతి వరకు ఈ పాఠశాలలో విద్యార్థులకి బోధన అనేది జరుగుతుంది.
నా నమస్కారములు. నాతోటి విద్యార్థులకు నా శుభాకాంక్షలు. నేను చెప్పబోయేది అమ్మ గురించి, అమ్మ గొప్పతనం గురించి. ఎందుకంటే మా అమ్మ నాతో ఒక అమ్మలాగా కాకుండా ఒక స్నేహితురాలుగా ఉంటుంది. ఈ ప్రపంచంలో అన్ని అమ్మ కంటే విలువైన పదం మరొకటి లేదు. అమ్మని మించిన దైవం లేదు. నాకు ప్రతి పనిలో మా అమ్మ సహాయం చేస్తుంది. నేను బాగా చదువుతున్నాను అంటే దానికి కారణం మా అమ్మ.
सूरज गोल, हम भी गोल, तुम भी गोल, गोल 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 गोल। मीठी लोरी गाओ ना, बिस्तर में सो जाओ ना, मीठी नींद सुलाओ ना।
मेरे घर में आओ ना, अल्लाह
पूड़ी खाओ ना, आओ बैठो कुर्सी पर, कुर्सी बोली चटर पटर।
राजवंशों ने भ्रुकुटी तानी, पूरे भारत में आई फिर से नई जवानी थी। घूमी हुई आजादी की कीमत सबने पहचानी थी। दूर फिरंगी को करने की सबने मन में ठानी थी। चमक उठी सन 57 में वह तलवार पुरानी थी। बुंदेले हर बोलम के मुँह हमने सुनी कहानी थी। खूब लड़ी मर्दानी वह तो झांसी वाली रानी थी। लक्ष्मी थी या दुर्गा थी, वह स्वयं वीरता की अवतार। देख मराठे पुलकित होते उसकी तलवारों के वार। नकली युद्ध व्यूह की रचना और खेलना कूद शिकार। सैन्य घेरना, दुर्ग तोड़ना, ये थे उसके प्रिय खिलवाड़। महाराष्ट्र कुलदेवी उसकी भी आराध्य भवानी थी। बुंदेले हर बोलम के मुख हमने सुनी कहानी थी। खूब लड़ी मर्दानी वह तो झांसी वाली रानी थी। रानी गई सिधार, चिता अब उसकी दिव्य सवारी थी। मिला तेज से तेज, तेज की वह सच्ची अधिकारी थी। अभी उम्र कुल 23 की थी, मनुज नहीं अवतारी थी। हमको जीवित करने आई, बन स्वतंत्रता नारी थी। दिखा गई पथ, सिखा गई हमको जो सीख सिखानी थी। बुंदेले हर गोलम के मुख हमने सुनी कहानी थी। खूब लड़ी मर्दानी वह तो झांसी वाली रानी थी।
పంజాబ్. పాంచ్ అంటే ఐదు, ఆబ్ అంటే నది. మా రాష్ట్రంలో ఐదు నదులు ప్రవహిస్తాయి కాబట్టి మా రాష్ట్రాన్ని పంజాబ్ అంటారు.
మన దేశంలో అత్యంత జనాభా కలిగిన రాష్ట్రం మా రాష్ట్రం. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన తాజ్ మహల్ మా రాష్ట్రంలో కలదు. శ్రీరాముడు జన్మించిన భూమి అయోధ్య. శ్రీకృష్ణుడు లీలయాడిన నేల మధుర మా రాష్ట్రంలో కలదు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా
విచ్చేసిన అతిథులందరికీ నా నమస్కారములు. నేను బీహార్ నుంచి వచ్చాను. ప్రాచీన భారతదేశంలో ప్రపంచ ప్రసిద్ధిగాంచిన నలంద విశ్వవిద్యాలయం మా రాష్ట్రంలో కలదు.
Tata Iron and Steel Company మా రాష్ట్రం కలదు.
మా రాష్ట్రం మహారాష్ట్ర. మా రాష్ట్ర భాష మరాఠీ భాష. మరాఠా వీరుడు ఛత్రపతి శివాజీ పుట్టిన నేల మా రాష్ట్రం. మా రాష్ట్రం బాలీవుడ్ చలనచిత్ర పరిశ్రమకి పేరుగాంచినది. మా రాష్ట్రం రాజధాని ముంబై. పరిశ్రమలు.
అతిథులందరికీ నమస్కారం. మా రాష్ట్రం పేరు మేఘాలయ. ప్రపంచంలో అత్యంత పరిమళ విశాతం. అందరికీ ధన్యవాదాలు.
అందుకే మా రాష్ట్రాన్ని the gallery of India అంటారు. గొప్ప గొప్ప క్రీడాకారులు అందరూ మా రాష్ట్రం నుంచి వచ్చారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
నేను గుజరాత్ నుండి వచ్చాను. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన 182 మీటర్ల లేదా 597 అడుగుల సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం మా రాష్ట్రంలో కలదు. దీనినే స్టాచ్యూ ఆఫ్ యూనిటీ అంటారు. అందరికీ ధన్యవాదాలు.
వచ్చిన అతిథులందరికీ నమస్కారం. మా రాష్ట్రం పేరు గోవా. నేను గోవా నుండి వచ్చాను. భారతదేశంలోనే అతి చిన్న రాష్ట్రం మా రాష్ట్రం. భిన్న భిన్న సంస్కృతులకు నిలయం.
భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం మా రాష్ట్రం. మా రాష్ట్రం కొబ్బరి చెట్లకు.
భారతదేశపు దక్షిణ కోనైన కన్యాకుమారి మా రాష్ట్రంలో ఉంది. ఊటీ, కొడైకెనాల్ వంటి గొప్ప చరిత్ర మరియు వారసత్వం కూడిన రాష్ట్రం మాది.
బెంగాల్ ప్రపంచంలోనే అతిపెద్ద మాడ అడవులైన సుందర్బన్ మా రాష్ట్రంలో కలదు. మా రాష్ట్ర రాజధాని కలకత్తాను సిటీ ఆఫ్ ప్యాలెస్ అని కూడా అంటారు. వెస్ట్ బెంగాల్ నోరూరించే రసగుల్లా, రసమలై, చంచంలకు పేరుగాంచినది. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం.